శంకర్కి వెన్నెలకి శోభనం అంటూ పెద్ద ట్విస్టే ఇచ్చింది నాగమ్మ. ఒక్కసారిగా నాగమ్మ ఇలా మారిపోవడానికి గల కారణం ఏమిటంటే, నాగమ్మ దానికి ముందే వెన్నెలకి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి ఉంటుంది. నీకు ఈ నాగమ్మ గురించి తెలియదేమో, అయినా ఆ శంకర్ని బుట్టలో వేసుకొని నీ ప్లాన్ అమలు చేసి ఇక్కడి నుంచి తప్పించుకుందాం అనుకున్నావు కదా, కానీ అది జరగదు, చూసావు కదా, తన చేతులతో కట్టిన తాళినే తన చేతులారా తెంపేశాడు. వాళ్ళ అన్నయ్యకిచ్చి పెళ్లి చేద్దామని కూడా చూస్తున్నాడు. మరి అటువంటి మనిషి నువ్వు చెప్పిన దారిలోకి నీ నీ పుట్టలోకి వస్తాడని ఎలా అనుకున్నావు? అది జరిగే పని కాదు. ఈ నాగమ్మ కను అంచుల్లో పెరిగిన వాడు వాడు. ఈ నాగమ్మ మాట ఎప్పుడూ కాదని అయితే చెప్తుంది. కానీ మరి ఎందుకు పూజారిని పిలిపించింది అంటే ఇక్కడే అన్నమాట పెద్ద ట్విస్ట్. ఒకవైపు వరలక్ష్మి వాళ్ళు ఆల్మోస్ట్ ఆ ఫోన్ ద్వారా కొంచెం ట్రేస్ చేసి నాగమ్మ ఇంటి వరకు రావడం అయితే జరుగుతుంది. కానీ నాగమ్మ ఈలోపే ఏం చేస్తుందంటే ఆ ఫోన్ని శంకర్కే ఇచ్చి, అంటే శంకర్ వాళ్ళ అమ్మ ఫోన్ ఇచ్చి బయట పడేసేస్తుంది అనమాట. ఫోన్లో ఫోన్ మొత్తం ఫార్వర్డ్ చేయించేసి అందులో ఏం లేకుండా పంపించేసి ఉంటుంది. అప్పుడు శంకర్ కొన్ని డౌట్స్ అయితే అడగడం జరుగుతుంది. పెద్దమ్మ ఇలా అడుగుతున్నాను అనుకోవద్దు, అమ్మ ఫోన్ ఎందుకు అలా చేస్తున్నారు? అమ్మ ఇప్పుడు వరలక్ష్మి వాళ్ళకి చెప్తే ఏమవుతుంది? వెన్నెల కోసం వస్తారు, మీరు పెళ్లి చేసుకుంటున్నారు, మన అత్తయ్య కూతురని చెప్పారు కదా, మరి ఏమైద్ది అని అయితే అంటూ ఉంటే ఆస్తి గురించి చెప్తే వీడు నన్ను ఎక్కడ తప్పుగా అనుకుంటాడో అని అలా కాదులని అయితే అనుకుంటూ శంకర్ని అయితే పంపించేస్తుంది అనమాట. ఆ తర్వాత నాగమ్మ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు పని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆస్తి కోసం తమ్ముడు పెళ్లి చేసుకుని వచ్చి అమ్మాయిని తన కొడుక్కిచ్చి పెళ్లి చేసుకుంటుంది, ఇంతకన్నా నీచమైన పని ఇంకొకటి ఉంటుందా? ఈవిడ మళ్ళా ఆ వాడిని రాజకీయంగా నిలబెట్టాలని చూస్తుంది, వీడు మొహం చూసి ఎవరు వేస్తారు ఓట్లు? తమ్ముడు భార్యనే కావాలనుకున్నాడు వీడు, వీడిక మనం ఓటేసేదన్నట్టు మాట్లాడుతూ ఉంటే పని వాళ్ళల్లోని ఇంత నెగిటివిటీ ఉంది అంటే రేపు నిజంగా అలాంటిదే జరిగితే, అంటే కేశవ గనక వెన్నెలని పెళ్లి చేసుకుంటే వాడు ఇంక ఏ రకంగా రాజకీయంగా నిలబడగలడు? అందుకనే నేను ఇంకా సాఫ్ట్గా ఉండాలి, నా కొడుకుని రాజకీయంగా సెటిల్ చేయాలి. ఆ తర్వాత వెన్నెల శంకర్ని పెళ్లి చేసుకున్న శంకర్ నేనొక్క మాట చెప్తే ఆస్తి నా సొంతమవుతుంది, ఈ వెన్నెలను బెదిరించో ఇంకేదో చేసే బదులు శంకర్తో ఒక్క సంతకం నేను పెట్టించేస్తే అయిపోతుంది కదా, వెన్నెలని పెళ్లి చేసుకున్నాడు అంటే ఆస్తి కూడా శంకర్ది అవుతుంది కదా. ఈ లాజిక్ కోసం నేను ఇంతగా అందరి దగ్గర బ్యాడ్ అవ్వాలా, నా కొడుకు బ్యాడ్ అవ్వాలా, నా కొడుకు రాజకీయాల్లో ఎదగాలి, రాజకీయంగా ఉండాలి, అలాగే ఆస్తి నా చేతికి రావాలి, వెన్నెలని శంకర్ని ఇద్దరిని ఒకటి చేసినట్టు వెన్నెల శంకర్ చెప్పు చేతుల్లో ఉండేలాగా నేను చేసుకోగలగాలి, ఆ తర్వాత శంకరే అన్ని రకాలుగా ఆస్తి తీసుకొచ్చి నా చేతిలో పెడతాడని అయితే అనుకొని వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ చేయించాలని అయితే అనుకుంటుంది. వెన్నెలకి ఇది పెద్ద షాక్ అనే చెప్పొచ్చు.